ఓం నమో వెంకటేశాయ. తిరుమల వెంకటేశ్వర స్వామి కళ్ళు ఎప్పుడు ఎందుకు మూసి ఉంచుతారు? ఇది కారణం ఏంటి? కారణం అంటే ఇదేనట. ఏంటి అంటే కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం నిత్యం వేలాది మంది తిరుపతి వెళ్తూ ఉంటారు. స్వామి వారిని వేయి కళ్ళతో దర్శించుకొని తరిస్తూ ఉంటారు భక్తులు. ఇదిలా ఉంటే తిరుమల వెంకటేశ్వరుని కళ్ళు ఎప్పుడు మూసే ఉంటాయి. అయితే అలా ఎందుకు మూసి ఉంచుతారో మీకు తెలుసా? భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక ప్రదేశాలలో ఒకటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో. అలాగే ఇది దేశంలోనే రెండో అత్యంత ధనిక దేవాలయం. కొలిచిన వారికి కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే శ్రీనివాసుడు ఏడు కొండలపై కొలువై ఉన్నాడు. కలియుగ వైకుంఠంగా పేరొందిన తిరుమల శ్రీవారి ఆలయాన్ని దర్శించుకునేందుకు ప్రపంచల ప్రపంచ నలుమూలల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. కాలినడక మార్గం ద్వారా ఏడుకొండలు ఎక్కి తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఇది ఇలా ఉంటే కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా సరిగ్గా గమనిస్తే ఆయన కళ్ళు ఎప్పుడూ మూసే ఉంటాయి. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు స్వామివారి కళ్ళు ఎందుకు మూసి ఉంటాయి, అందుకు గల కారణాలేంటి, దీనిపై పండితులు ఏం చెప్తున్నారు అనే వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. వెంకటేశ్వరుని కళ్ళు ఎందుకు మూసి ఉంటాయంటే, ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్న తిరుమల దేవస్థానాన్ని కలియుగంలోనే వెంకటేశ్వరుని నివాసంగా పరిగణిస్తారు. అయితే ఇక్కడ శ్రీవారి అవతారంలో కొలువై ఉన్న తిరుమలేశుడి శక్తివంతమైన ప్రకాశవంతమైన కళ్ళను ఎప్పుడూ మూసే ఉంచుతారు. తెల్లని క్లాత్ కడతారు. అయితే ఎందుకు స్వామివారి నేత్రాలు మూసి ఉంచుతారనే దానికి పండితులు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. వెంకటేశ్వరుని కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుచేత భక్తులు శ్రీవారి కళ్ళలోకి నేరుగా చూడలేరట. ఈ కారణం చేతనే తిరుమల బాలాజీ కళ్ళు మూసి ఉంచుతారని పండితులు చెబుతున్నారు. అయితే ప్రతి గురువారం వెంకటేశ్వర స్వామి కళ్ళు ముసుగును మారుస్తారట. ఆ టైంలో మాత్రమే కొన్ని క్షణాలు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి నేత్రాలను నేరుగా చూడగలరని పండితులు పేర్కొంటున్నారు. అంతేకాదు, మీరు తిరుమల వెంకటేశ్వరుని గురించి తెలుసుకోవాల్సిన మరికొన్ని విషయాలు కూడా ఉన్నాయి. స్వామివారి విగ్రహ రహస్యం. తిరుమలలోనే గర్భగుడిలో ఉన్న తిరుమలేశుని విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుందట. పూజారులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించిన విగ్రహం మళ్ళీ మళ్ళీ తడిగా మారుతుందట. ఇప్పటికీ ఎలా ఎందుకు జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. అంతేకాదు, గర్భగుడిలో స్వామి విగ్రహానికి వెనుక ఉన్న గోడల నుంచి సముద్రపు అలల శబ్దం వినిపిస్తుందట. ఇది కూడా నేటికి ఒక పెద్ద మిస్టరీగానే ఉంది. విగ్రహ రాతి విశిష్టత. ఏదైనా రాతికి ముడి కర్పూరము లేదా పచ్చ కర్పూరం పూస్తే అది కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై చీలిపోతుంది. కానీ నిత్యం తిరుమల శ్రీవారి విగ్రహానికి పచ్చ కర్పూరం రాస్తూ ఉంటారు పండితులు. అయితే ఏమాత్రం చెక్కు చెదరకపోవడం మరో ఆశ్చర్యకరమైన విషయం. గర్భగుడిలో దీపాల రహస్యం. ఈ దేవాలయంలో గురించి అంటే తిరుమల దేవాలయం గురించి మీకు తెలుసుకోవాల్సిన మరో ఆశ్చర్యకరమైన విషయం, గర్భగుడిలోనే వెంకటేశ్వరుని విగ్రహం ముందుంచే మట్టి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయాలు ఇప్పటికీ ఎవరికి తెలియవు. నేటికి శ్రీవారి ఎదుట ఆ దీపాలు వెలుగుతూనే ఉంటాయి అని పండితులు చెప్తున్నారు. ఇవి అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన అమూల్యమైన విషయాలు అని చెప్పొచ్చు. అంటే ఇవి తిరుమలేశం దగ్గర ఉన్న పండితులకు మాత్రమే తెలిసిన విషయాలు. మనం ఎప్పుడు దగ్గరికి వెళ్ళి చూడలేము వాటిని. అంత దగ్గరగా మనల్ని రానివ్వరు. వెళ్దామని మనకి ఎంత ఉత్సుకత ఉన్నా కానీ మనం అక్కడికి వెళ్ళలేము, అక్కడ మనం ఉండలేము, మనకు ఇది లేదు. ఆ చెప్పినది వింటుంటేనే ఎంత పవిత్రత ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. ఈ తిరుమలేశం దగ్గర శ్రీవారి వెంకటేశ్వరుడు అంటేనే ఎంతో గొప్ప పుణ్య పుణ్యం అంటే పుణ్యం దక్కే విధంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మనకు జరుగుతుంది అని చెప్పేసి అందరి భక్తుల నమ్మకం. ఇలాంటి వీడియోస్ను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చూడండి వినండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అందులో మునిగిపోయి వినండి, అప్పుడే మనకు అందమైన జీవితం కనిపిస్తుంది. Like, share, subscribe.